హాయ్, హలో, నమస్తే, welcome back to my channel UmaLakshminarayanavlogs. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? ఇది మా kanigiriలో ఉంటున్న తీగలగొంది అనే వీధి అనమాట. ఈ వీధిలోకి వెళ్తున్నాను. ఇంతకీ ఎందుకు వెళ్తున్నాను, మీకెందుకు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? సో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు. సో విషయానికి వచ్చేస్తా. సో లోపలికి వెళ్తే 5 రూపీస్ ఫుడ్ అయితే టేస్ట్ చేయడానికి వెళ్తున్నానండి. 5 రూపీస్కి ఫుడ్డా అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడున్న ఈ సొసైటీలో 5 రూపీస్కి ఒక చిప్స్ ప్యాకెటే రావటం లేదు. అలాంటిది ఒక కడుపు నింపుతుంది ఈ 5 రూపీస్ పథకం అనేది. అండ్ అందరికీ కూడా చెప్తున్నానండి, డిస్క్లైమర్ ఇది. ఎందుకు అంటే ఇది నా personal opinion, just food taste ఎట్లా ఉంటుంది అని చెప్పడానికి మాత్రమే, ఎటువంటి పొలిటికల్ రివ్యూ అయితే కాదు. So please no offence, no bad comments అండి. జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్. చాలామంది నన్ను ఈ వీడియో చేయమని చెప్పడం జరిగింది. సో నాకు కూడా టేస్ట్ చేయాలని ఉందని వెళ్ళాను. చలో వీడియోలోకి. అండ్ మేమైతే ముందు 12:30కే వెళ్ళాం. సో యాక్చువల్లీ 12కే వెళ్ళామన్నమాట అన్న క్యాంటీన్ దగ్గరికి. వెళ్తే అప్పటికి క్లోజ్ చేసి ఉన్నారు. ఫుడ్ రాలేదు అని చెప్పారనమాట. టోకెన్స్ ఇవ్వటానికి ముందు ఫుడ్ రావాలి అని చెప్పారు. ఎగ్జాక్ట్గా హోటల్ బాలాజీ ఆపోజిట్లో ఉంటుందన్నమాట అన్న క్యాంటీన్ తీగలగొందిలో. సో మేమేం చేసామంటే ఓకే బజార్కి వెళ్ళి వచ్చాము, అందుకే బ్యాక్ సైడ్ నుంచి వచ్చామంట. ఫస్ట్ ఫ్రంట్కే వచ్చాము. సో ఓకే రండి లోపలికి వెళ్దాం, చూపిస్తాను. అండ్ నిజంగా ఇది చాలా మందికి ఏజ్ పరిమితం లేదండి, ఎవరైనా రావచ్చు. అండ్ ఏమంటారు, ఆడ మగ పిల్లలని తేడా ఏమి లేదు, ఎవరైనా తినచ్చు. 5 రూపీస్తో కడుపు నిండా అన్లిమిటెడ్ ఇక్కడ. సో టేస్ట్ విషయానికి వస్తే లోపలికి వెళ్దాం పదండి. సో ఎంట్రన్స్లోనే లోపలికి వెళ్ళంగానే తాగడానికి వాటర్ అయితే అలా పెట్టున్నారు. ఇది హ్యాండ్ వాషింగ్ ఏరియా అనమాట. సో మేము ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది, వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా ఫుడ్ కోసం. అప్పుడే అనమాట బ్యాక్ సైడ్ నుంచి ఒక వెహికల్ సౌండ్ వచ్చి అక్కడ హడావిడి ఉంటే ఏంటా అని చెప్పి అక్కడికి వెళ్ళాము. అప్పుడే ఫుడ్ అంతా అంటే అక్కడ నుంచి బయట వండుతారు, ఇక్కడ వండరండి అన్నా క్యాంటీన్లో, బయట నుంచి తీసుకొస్తారనమాట. సో తీసుకొచ్చారు. ఆ లిడ్స్ అన్నీ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి యాక్చువల్లీ. సో లీకేజ్ అయ్యే అవకాశం కూడా లేదనమాట, అంత బందోబస్తుగా ఉన్నాయి వస్తువులు కూడా. సో ఇంతకీ ఏం కర్రీస్ అనుకుంటున్నారు? ఏదైనా ఒక గ్రేవీ కర్రీ, ఒక సాంబార్, ఇంకా పచ్చడి, పెరుగు, రైస్ ఉంటుంది అన్లిమిటెడ్లో 5 రూపీస్లో. సో అవన్నీ మొత్తం వాళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా లోపల ముందు అరేంజ్ చేసుకుంటారు. అరేంజ్ చేసుకున్న తర్వాత టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అరౌండ్ 12:40కి స్టార్ట్ చేశారు. ఇక్కడ చూసారా, స్కూల్ పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అండి, అయినా కూడా ఇక్కడ ఫుడ్ తినడానికి వచ్చారు అంటే మీరే అర్థం చేసుకోండి ఎంత టేస్ట్ ఉంటే మాత్రం స్కూల్లో ఫుడ్ పెడుతున్నా కూడా ఇక్కడికి వచ్చి తింటున్నారు అనేది. సో ఫైనల్గా ఇవన్నీ లోపల అరేంజ్ చేసుకున్నారు, టోకెన్స్ ఇవ్వటం కూడా స్టార్ట్ చేశారు. సో లైన్ చూసారా ఎంత ఉందో, సో ఎక్కువ లైన్ ఉండేసరికి అక్కడికి వెళ్ళంగానే తర్వాత మెన్స్ లేడీస్ అని సపరేట్ చేశారనమాట క్యూని. సో సపరేట్ లైన్ అయితే ఇదిగో వచ్చేసింది, లోపలికి వచ్చేసాం. ఫైనల్గా నేను 5 రూపీస్ ఇచ్చి నా టోకెన్ అయితే తీసేసుకున్నా. ఇదిగోండి నా టోకెన్. సో ఫస్ట్ లోపలికి వెళ్ళాలి, క్యూలోకి వెళ్ళి అక్కడ ప్లేట్స్ చాలా నీట్గా క్లీన్ చేసి అక్కడ అరేంజ్ చేసి ఉంటారు.
సో వెళ్ళి ముందు ప్లేట్ అయితే తీసుకోవాలి. తీసుకొని వెళ్ళిన తర్వాత టోకెన్ని వాళ్ళకి ఇచ్చేయాలి. అలా టోకెన్ ఇచ్చిన తర్వాత మనకి ఫుడ్ అనేది సర్వ్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఒక్కొక్కటిగా స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ చూసారా వాళ్ళు ఎంత హైజీనిక్గా ఉన్నారో, మాస్క్ వేసుకొని హెయిర్ ఫాల్ అవ్వకుండా, అండ్ వాళ్ళ డ్రెస్సింగ్స్ కోడ్ కూడా ఒకటే యూనిఫామ్లా అలా మెయింటైన్ చేస్తున్నారు. మీకే వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా, చాలా క్లీన్గా ఉంది ఆ ప్లేస్. సో ఫస్ట్ రైస్, తర్వాత ఒక గ్రేవీ కర్రీ, ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీ, పెరుగు, ఇంకా నేను వెళ్ళిన రోజైతే నిమ్మకాయ పచ్చడి ఉన్నది. తర్వాత సాల్ట్, ఇంకా యూజువల్లీ పెరుగులో సాల్ట్ వేసుకుంటాం కదా అట్లా అనమాట. సో అవి ఎట్లా ఉన్నాయి అనేది నేను మీకు దగ్గరగా చూపిస్తాను. ఆగండి, ప్లేట్ని నేనైతే సర్వ్ చేయించుకొని వచ్చిన తర్వాత ఇదనమాట. ఎంతైనా పెట్టించుకోవచ్చు అంటండి, అన్లిమిటెడ్ ఫుడ్ అంట అది. అక్కడ మెన్యూ కూడా ఉంటుంది. సో ఏ రోజు ఎలా ఉంటుంది ఫుడ్, అంటే ఏం సర్వ్ చేస్తాము అన్న దాని మీద. సో సండే అయితే హాలిడే అండి అన్న క్యాంటీన్కి, సాటర్డే టు సాటర్డే అనమాట. మధ్యలో సండేస్ ఉండవు. ఇది చూడండి, బెండకాయ కర్రీ, సాంబార్, పెరుగు, ఇంకా నిమ్మకాయ పచ్చడి అనమాట. నేనైతే టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంతమందికి సర్వ్ చేస్తున్నారంటే గ్రేటేను. సో చెప్పాను కదా, ఎటువంటి పొలిటికల్ రివ్యూ అయితే కాదు, నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఇక చుట్టూ ఎలా ఉందో కూడా చూపిస్తాను రండి. చుట్టూ చాలా క్లీన్ ఉంది, చూస్తున్నారు కదా. మీకు ఎక్కడైనా చెత్తగా అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి, ఎక్కడా కూడా లేదు, చాలా చాలా బాగుంది. సో నా టేస్ట్ చేయాలనిపించింది. సో ఎలాగో నేను వచ్చాను కదా, నా ఫ్రెండ్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకుందామని చేస్తున్నాను అదనమాట. సో కింద చూస్తున్నారు కదా, ఫ్లోర్ కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉంది. సో మీకు చూపిద్దామని జస్ట్ నేను తిన్న తర్వాత కూడా ఒక రౌండ్ అట్లా వాక్ చేస్తున్నా, చూపిద్దామని వీడియోలో ప్లేసెస్ చుట్టూ సరౌండింగ్స్ ఎట్లా ఉంటాయి అనేది. సో కాకపోతే ఒకటేనండి, 12 o'clock starting అంటారు కానీ దగ్గర దగ్గర 1 అయితే అవుతుంది, 12:40 1 అట్లా అవుతుంది ఫుడ్ అయితే వచ్చేసరికి. అంతకు మించి చెప్పడానికి పొరపాట్లు అయితే ఏమీ కూడా లేవు. అండ్ ఫైనల్గా నేను తినొచ్చినాక క్యూ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇలానే ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 3 వరకు ఒక్కొక్కరు వస్తూనే ఉంటారంట అండి. సో క్రౌడ్ ఉంటుంది, ఎవరైనా రావచ్చు, ఎంతైనా తినచ్చు అనమాట. సో మెనూ అయితే మారుతూ ఉంటుంది. సాంబార్ అయితే common, white rice common, curries మాత్రం వెజిటేబుల్ కర్రీస్ మాత్రం మారుతూ ఉంటాయంట. టిఫిన్ కూడా అట్లనే. సో మీకు డీటెయిల్గా తెలియాలని ఇక్కడ మెనూ కూడా యాడ్ చేశాను, ఒకసారి చక్కగా చూసేయండి మరి. ఇదనమాట మన Anna canteen and 5 rupees food యొక్క డీటెయిల్స్. నచ్చిందా? Please follow my channel and like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మర్చిపోకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి మంచి వాల్యుబుల్ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. So do follow my channel. Thanks for watching. Have a great.